ఆంధ్రప్రదేశ్లో గత కొంతకాలంగా వినిపిస్తున్న నినాదం సింహం సింగిల్గానే వస్తుంది. అధికార వైసీపీ నేతలతో పాటు ఆ పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని బహిరంగ సభల్లో ఇదే వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమిగా పోటీ చేస్తుండటంతో ఈ ప్రచారాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. కానీ వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీరు చూస్తే మాత్రం సింహం కేవలం స్పీచ్లే ఇస్తుంది, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ప్రశ్నలకు సమాధానం ఇవ్వరు అన్నట్లు ఉంది పరిస్థితి. ఏ రాజకీయ నాయకుడైనా తన స్పీచ్ కోసం కొన్ని పాయింట్స్ సిద్ధం చేసుకోవటం సహజమే. కానీ జగన్ మాత్రం అందుకు పూర్తిగా భిన్నమనే చెప్పాలి. గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏ బహిరంగ సభలో చూసినా ఆయన చేసే పని చూసి చదవటమే. పోనీ ప్రతి సమావేశంలో ఆయన ప్రసంగం ఏమైనా మారుతుందా అంటే ఒకటి రెండు పాయింట్స్ తప్ప పెద్దగా మార్పులేమీ ఉండవనే చెప్పచ్చు. అయినా సరే స్పీచ్ ఇవ్వాలంటే జగన్ ముందు ప్రసంగ కాపీ ఉండాల్సిందే. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం నాడు వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి మూడు నియోజకవర్గాల్లో పర్యటించారు. ప్రతి సమావేశంలోనూ ఆయన స్పీచ్ కోసం జగన్ వాహనంపై ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆ చిత్రాన్ని కూడా వెనక చూడొచ్చు. ఇక్కడ మరో కీలక విషయాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. గత ఐదేళ్ల కాలంలో జగన్ ఒక్కసారంటే ఒక్కసారి కూడా పూర్తి స్థాయి మీడియా సమావేశం నిర్వహించలేదు. ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేసినప్పుడు మాత్రం జగన్ మీడియా సమావేశం పెట్టారు. ఆ తర్వాత కూడా పరిమిత సంఖ్యలో విలేకరులను అనుమతించి జగన్ మీడియాతో మాట్లాడారు. ఈ రెండు సందర్భాల్లో కూడా ఆయన చెప్పేది చెప్పి వెళ్ళిపోవడమే తప్ప మీడియా నుంచి ప్రశ్నలు తీసుకున్నది అతి తక్కువే అని చెప్పొచ్చు. మరి ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కు మీడియా ప్రశ్నలు అంటే ఉలికిపాటు ఎందుకు? సింహంగా ప్రొజెక్ట్ చేసుకునే జగన్ అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఒక్కసారి కూడా మీడియా సమావేశం పెట్టకపోవడం ప్రజలకు ఎలాంటి సంకేతం పంపుతుంది? ఎంత పెద్ద విషయమైనా సీరియస్ అంశాలపై ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు చేసినా కూడా జగన్ స్పందించాలంటే ఏదైనా బహిరంగ సభ జరగాల్సిందే. అక్కడ మాత్రమే ఆయన తాను ఎంత లేట్ అయినా సరే స్పందించాలనుకున్న అంశాలపై మాత్రమే స్పందిస్తారు. మిగిలిన విషయాలను కన్వీనియంట్గా మర్చిపోతారు. అది మీడియా అయినా మరెవరైనా వాళ్ళ ప్రశ్నలకు తాను సమాధానం చెప్పేది ఏంటి అన్నట్లు జగన్ వ్యవహార తీరు ఉంటుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. గత ఐదేళ్ల పాలనలో జగన్ను దగ్గరగా చూసిన ఐఏఎస్లు కూడా ఆయన చెప్పింది వినాల్సిందే కానీ ఎలాంటి సలహాలు సూచనలు స్వీకరించరని చెప్తున్నారు. ఒకవైపు సింహం అనే కలరింగ్, మరోవైపు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటూ చూసి చదవటం, వేదిక ఏదైనా ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వకపోవటం, ఐదేళ్లలో ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకపోవడంతో జగన్ విపక్షాలకు అస్త్రాలు ఇచ్చినట్లయిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. Please subscribe T G T V.